ంగారెడ్డిగూడెంలో జరగబోయే సభ చింతలపూడి పోలవరం నియోజకవర్గాలలో వైఎస్ఆర్ సిపి గెలుపుకు నాంది కావాలని ఆ పార్టీ నాయకులు జట్టి గురునాథరావు సూచించారు జంగారెడ్డిగూడెం పట్టణంలో క్యాంపు కార్యాలయంలో శనివారం జట్టి గురునాథరావును పలువురు నాయకులు మర్యాద పూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా వైఎస్ఆర్ సిపి చింతలపూడి కన్వీనర్ కంబం విజయరాజుతో కలిసి జట్టి గురునాథరావు మాట్లాడారు ఈ నెల పదమూడవ తేదీన కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ సిపిలో చేరనున్నట్లు తెలిపారు దీనికి సంబంధించి దండమూడి కళ్యాణ మండపంలో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేశామని అన్నారు ఈ సభలో వైఎస్ఆర్ సిపి రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి పాల్గొంటారని తెలిపారు మధ్య క్షేత్రం వద్ద ఆయనకు ఘన స్వాగతం పలికి దండమూడి కళ్యాణ మండపం వరకు ర్యాలీగా తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారని అన్నారు కావున ఈ కార్యక్రమంలో చింతలపూడి పోలవరం నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ముప్పిడి వీరాంజనేయులు మాజీ జెడ్పీడీసీ ముప్పిడి శ్రీనివాస్ వైఎస్ఆర్ సిపి పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్చ్యుత్తరామయ్య మండల అధ్యక్షులు వామశెట్టిహరి నాయకులు మేడవర్తి విద్యాసాగర్ బత్తిన చిన్న ఓరుగంటి నాగేంద్ర మొలగనేడి శ్యామ్ తరులు పాల్గొన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జాయిన్ అయిన తర్వాత ఎక్కువ మంది జాయిన్ అవ్వడం కురదు కాబట్టి మిథున్ రెడ్డి గారు రేపు పదమూడో తారీఖు సాయంత్రం నాలుగు ఇంటికల్ నాలుగు ఐదు ఇంటికల్లా జంగారెడ్డి వచ్చి మిగిలిన నాయకులని కార్యకర్తలను జాయిన్ చేసుకుంటానని చెప్పడం జరిగింది దానిపైన మనం అన్ని కూడా చేసుకుంటున్నాం ఎంతమంది వస్తారు ఎంతమంది జనసేకం చేయాలి వాళ్ళు ఏర్పాటు చూసుకుంటున్నాం ముఖ్యంగా మధ్యాహ్నం గుడి దగ్గర నుంచి మనం రిసీవ్ చేసుకుని అక్కడ నుంచి ధనగుడి కళ్యాణ్ తీసుకొచ్చి ఆ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్ లో కాంగ్రెస్ నాయకులని కార్యకర్తలు కూడా జాయిన్ చేసుకోవడం ద్వారా అలాగే రెండు నియోజకవర్గాల వైసీపీ నాయకులు I ఇప్పుడు జాయిన్ అవుతుంది కాంగ్రెస్ అందరూ కూడా ఎత్తున వచ్చి ఆ మీటింగ్ సక్సెస్ చేయడం ద్వారా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇది రెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ సిపి అభ్యర్థులు నెగ్గడానికి ఒక నాందిగా ఈ మీటింగ్ ఉండాలని ఈ మీటింగ్ తోటే మనకు ఇయ్యే అవకాశాలు పూర్తిగా విజయం చెందినట్టు మనం భావించాలని ప్రతి కార్యకర్త నాయకుడు కూడా గతంలో ఏమైనా విభేదాలు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గితేనే ప్రతి ఒక్కరికి విలువ ఉండదని అనేది మీరు అందరూ కూడా గుర్తించుకోవాలి ఈవేళ రకరకాలుగా ఏ పార్టీ అయినా రకరకాలుగా కొంతలో అభిప్రాయ ఉండొచ్చు కానీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇక్కడ కూడా గౌరంగా ఉంటది అందుకు ముఖ్యమంత్రి గారికి ఆయన గౌరవం ఏంటి మాత్రం తగ్గకుండా రెండు నియోజకవర్గాల్లో పోలవరం చంద్రబాబు రెండు నియోజవర్గాల్లో కూడా వైసీపీ అభ్యర్థుల్ని ఇటు విజయరాజు గారిని అలాగే తెల్లం రాజేశ్వర్ గారిని ఇద్దరిని మంచి వ్యాధితో నెగ్గించుకుంటేనే అటు వైసీపీకి మనం కొత్తగా వచ్చిన కాంగ్రెస్ నాయకులు కూడా గౌరవం ఉంటది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో ఉంచుకుని ఇది మన సొంత లక్షణ భావించి మరి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రికి చేరువుల కీల పాత్ర వహించాలని చెప్పి మేము అందరం మనం చేస్తున్నాం అలాగే ఎంపీగా మనకి మిత్రులు కార్మూరి నాగస్ అబ్బాయి కార్మూరి సునీల్ గారు కూడా పోటీ చేస్తున్నారు మొత్తం రెండు రోడ్లు కూడా చింత్రపూడీ పోలవరండి రెండు రోజులు కూడా ప్యాను గుర్తుపై వేసి కూడా నెగ్గించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం మరి పదమూడో తారీఖున మన రీజనల్ కోఆర్డినేటర్ గారు విధుల్ రెడ్డి గారు రాబోతున్నారు మన పట్టణానికి ఆ సందర్భంగా మనం ఏం చేయాలి ఎలా వారిని స్వాగతించాలి ఎందుకంటే కొద్ది రోజుల్లో ఎన్నికల బహుశా మూడు నాలుగు రోజుల్లో కూడా అది కార్యక్రమం జరుగుతుంది మన పట్టణంలో అతి పెద్ద పెద్ద చేరికలు కాంగ్రెస్ పార్టీ నుంచి మనకి రాబోతున్నాయి ఎందుకంటే మనందరికి నాయకులు గురునాథం గారు సందర్భంగా అంత పెద్ద మెగా ప్రోగ్రామ్ జరగబోతుంది కాబట్టి దానికి మిథున్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి మనందరూ ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి ప్రతి ఒక్క కార్యకర్త ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలి అటెండ్ అయ్యి మిథున్ రెడ్డి గారు చెప్పే ఇచ్చే సందేశం మనందరం విని ఎలక్షన్స్ ఎలా జయప్రదం చేయాలి అనే దాని మీద మనందరం మనసు పెట్టి ప్రతి ఒక్కరు కొద్ది రోజుల్లో జరగబోయే ఎలక్షన్స్ కి